Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి సూపర్గా ఉన్నారని కోరుకుంటున్నాను. చాలామంది అడిగే డౌట్ ఏంటి అంటే అండి, నా వీడియోస్ చూస్తున్నారు, వీడియోస్ ప్రమోట్ అవుతున్నాయి చూస్తున్నారు, కానీ అసలు ప్రాసెస్ ఏంటి మేడం, Herbalife మేము స్టార్ట్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి, అసలు Herbalife దేనికి దేనికి ఉపయోగపడిద్ది అని అడుగుతున్నారండి. మీరు Herbalife వచ్చేసి మీకు వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, వెయిట్ గెయిన్కి ఉపయోగపడుతుంది. సేమ్ ప్రోడక్ట్ రెండింటికి ఎలా ఉపయోగపడుతుంది అంటే ఉపయోగపడుతుందండి. మనది వచ్చేసి సెల్యులార్ న్యూట్రిషన్, అంటే సెల్కి యాడ్ అవుతుంది. మనం తీసుకున్న ఫుడ్ మామూలుగా ఏమవుతుంది, ముందు అరిగి జీర్ణమయ్యి తర్వాత అందులో నుంచి ఎనర్జీ వచ్చి మన బాడీ వాడుకుంటుంది అనమాట. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. కానీ మన ఫుడ్ ఏంటి అంటే సెల్యులార్ న్యూట్రిషన్. మనం తాగగానే అది ఇంకా అరగటం అలా ఉండదు, డైరెక్ట్ సెల్కి యాడ్ అయిపోద్ది అనమాట. మనకి సెలైన్ పెడితే ఎలా ఉంటుందండి, త్వరగా ఉత్సాహం వచ్చింది, మనిషి త్వరగా లేచి కూర్చుంటాడు. అలాగా ఇది కూడా సెల్యులార్ న్యూట్రిషన్, ఇది మన సెల్స్కి యాడ్ అవుతుంది, మంచిగా యాక్టివ్నెస్ వస్తుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అంటే మనకి మోర్ న్యూట్రిషన్ కావాలి. ఎందుకంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల అవ్వచ్చు, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా మనం బరువు పెరుగుతూ ఉంటాం. సేమ్ టైము ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడం వల్ల బరువు పెరుగుతూ ఉంటాం. సేమ్ టైము సరిగ్గా నిద్ర లేక, సరైన గైడెన్స్ లేక అలా కూడా పెరుగుతూ ఉంటాం. స్ట్రెస్ వల్ల కూడా పెరుగుతూ ఉంటాం. హౌస్ వైఫ్స్ ఎక్కువ ఎలా పెరుగుతారు అంటే వాళ్ళు స్ట్రెస్ వల్ల కూడా ఎక్కువ వెయిట్ పెరుగుతూ ఉంటారు. మన కమ్యూనిటీలో ఉండడం వల్ల క్లాసెస్ ఉంటాయి, అసలు what is what, ఏం తినాలి, ఏం తాగాలి, ఎన్నింటికి పడుకోవాలి, ఎన్నింటికి లేవాలి, రోజు జూమ్ కాల్స్ ఉంటాయి. ఆ జూమ్ కాల్స్ చదువు వచ్చిన వాళ్ళే చూడాలా, చదువు రాని వాళ్ళకి అర్థం కావాలంటే అందరికీ అర్థమవుతాయండి. జస్ట్ వాట్సాప్లో ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేస్తే చాలు జూమ్ కాల్ ఓపెన్ అయిపోయింది అనమాట. టైం చెప్తాం, morning 6 to 7 workouts, 8 to 9 nutrition class, evening 6 to 7 helping hands program. మనకి అప్పుడప్పుడు స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, 10:30కి అలాగా మన స్పెషల్ కాల్స్ కూడా ఉంటాయి అనమాట. మన ఓన్ మంచి కస్టమర్స్కి, మంచిగా తీసుకునే కస్టమర్స్కి ఇంకా ఎక్కువ డౌట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా మేము ఓన్ కాల్స్ చేస్తూ ఉంటామన్నమాట. అలాంటి కాల్స్లో కూడా మీరు ఉండొచ్చు. స్పెషల్ కాల్స్ వచ్చేసి అందరికి ఉండవండి, ఓన్లీ మన కస్టమర్స్ వరకే ఉంటాయి అనమాట. అది కూడా స్పెషల్ అండి. మనకి సీనియర్ అంటే ఒక 15 ఏళ్ళ సీనియర్ కోచెస్ వచ్చి మీకు గైడ్ చేస్తారు మా సీనియర్స్. అలాంటి కాల్స్ మిగతా వాళ్ళు ఎవ్వరికి దొరకవు Herbalife లో, ఓన్లీ నా కస్టమర్లు మా కస్టమర్లకు మాత్రమే దొరుకుతాయి. అది కూడా చాలా అదృష్టం అనమాట. సేమ్ టైము ఈ న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల లో క్యాలరీలో ఉంటుంది న్యూట్రిషను, మనకి హై రిజల్ట్స్ అయితే ఇస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం అనుకోండి, అని నేను మీకు అన్ని ఫస్ట్ టైం మీరు తీసుకోవాలనుకున్న అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట. మీరు ఒక దోశలు తిన్నారు, ఒక ఇడ్లీ తిన్నారు, ఒక 1000 క్యాలరీస్లో తింటారు. కానీ మన బ్రేక్ఫాస్ట్ జస్ట్ 250 క్యాలరీస్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. అలా అవ్వడం వల్ల ఏంటి, మోర్ న్యూట్రిషన్ అందుతుంది, అంటే బాడీకి అందాల్సిన న్యూట్రిషన్ అందుతుంది. సేమ్ టైం తక్కువ క్యాలరీస్ తీసుకుంటున్నారు కాబట్టి మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. దీంతో పాటు మీరు వర్కౌట్ కూడా యాడ్ చేసుకున్నారనుకోండి, ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారు. మరి వెయిట్ గెయిన్ ఎలా అవుతారు మేడం అంటే, వాళ్ళకి మామూలుగా ఏమంటే వెయిట్ గెయిన్ ఎందుకు అవ్వరు అంటే, వాళ్ళు సరైన బరువు ఎందుకు ఉండరు అంటే, ఉండాల్సిన వెయిట్ కన్నా అండర్ వెయిట్లో ఎందుకు ఉంటారు అంటే వాళ్ళ సెల్స్ యాక్టివ్గా ఉండవన్నమాట.
సెల్స్ అన్నీ బాగా చనిపోయి ఉంటాయి. ఆ సెల్స్ వల్ల వాళ్ళు ఇంకా మరి కొత్త సెల్ జనరేట్ అవ్వదు కదండి, అందువల్ల వాళ్ళు అండర్ వెయిట్లో ఉంటారు. ఈ న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల వాళ్ళకి కొత్త సెల్స్ జనరేట్ అవుతాయి. కొత్త సెల్స్ జనరేట్ అయ్యి ఉన్న సెల్స్ అన్నీ యాక్టివ్ అయ్యి కొంచెం మంచిగా ఒళ్ళు చేస్తారనమాట. అది కూడా హెల్దీగా కండబెడతారు. మీరు అన్హెల్దీ, మీరు బరువు పెరగాలి బరువు పెరగాలని బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు, జమ్స్లు, చాక్లెట్స్ ఇలాంటివి తిన్నారంటే ఒంట్లో ఫ్యాట్ పెరిగిపోయింది, బరువు పెరగరు మీరు, ఫ్యాట్ పెరిగిపోయింది. దానివల్ల సన్నగా ఉన్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి అనమాట. అలా కాకుండా ఇది తీసుకోవటం వల్ల ఏమవుతుంది, మంచి కండ పెడుతుంది బాడీ, మంచి కండబెట్టి బాడీ మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు. మనం అనుకుంటాం బరువు తగ్గాలని వాళ్ళే బాగా బాధపడుతూ ఉంటారు, సన్నగున్న వాళ్ళు అదృష్టవంతులు అనుకుంటారు కదండి మీరు అందరూ. సన్నగున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి అన్నమాట, వాళ్ళకి ఇంకా ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు మనతో పోల్చుకుంటే. అంటే ఒళ్ళు ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఒళ్ళు లేని వాళ్ళు ఎక్కువ బ్యాక్ పెయిన్, సమ్ ఇష్యూస్ వాళ్ళకుంటాయి అనమాట. కాబట్టి ఎవ్వరు కాదు, అందరం ఆరోగ్యంగా ఉండాలి. అందరూ ఐడియల్ వెయిట్లో ఉన్న వాళ్ళే ఆరోగ్యంగా ఉన్నట్టు, అదృష్టవంతులు అన్నట్టు. ఇప్పుడు మెయిన్ మన సమాజంలో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఓవర్ వెయిటేనండి. ఓవర్ వెయిట్ అనేది చాలా చాలా పెద్ద ప్రాబ్లంగా ఉందన్నమాట. దాన్ని తగ్గించుకోవాలి. సేమ్ అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక 20% ఉన్నారండి, వాళ్ళు కూడా మంచిగా వెయిట్ గెయిన్ అవ్వాలి. మెయిన్ ఇంక ఈ రెండు ప్రాబ్లమ్స్ ఎక్కువ సఫర్ అవుతూ ఉన్నారు. ఇంకా మెయిన్ వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, అవన్నీ నేను వీడియోలో చెప్పకూడదు, చెప్పను. మీరు కనుక ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఇట్లా బ్రేక్ఫాస్ట్ చేంజ్ చేసుకోవాలి అంటే ఉదయం మీరు తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఎఫ్రెష్ తీసుకోవచ్చు, తర్వాత షేక్ తీసుకోవచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, సాయంత్రం మీరు టిఫిన్ తినొచ్చు కావాలంటే, లేదు సాయంత్రం కూడా షేక్ తీసుకోవచ్చు. ఇంకా పెద్ద రూల్స్ ఏముండవు, పత్యాలు ఉంటాయా, ఏమైనా తినకూడదా, ఏమైనా తినొచ్చా, ఇలాంటి మీకు డౌట్స్ కూడా ఉంటాయి. అన్నీ తినొచ్చు అండి, ఆరోగ్యంగా అన్నీ తినొచ్చు. క్యాలరీ ఎక్కువ లేని ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు. క్యాలరీ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకుంటే మీరు మళ్ళీ బరువు పెరిగిపోతారు. అందువల్ల క్యాలరీ మనకి స్వీట్స్, జంక్ ఫుడ్ ఇలాంటివి అవాయిడ్ చేయమని చెప్తాము. ఫ్రూట్స్ మీకు ఇంట్లో తయారు చేసుకునే పదార్థాలు ఏదైనా తినొచ్చు అనమాట. బయటికి కూడా తినొచ్చు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు, ఒకసారి అరసారి, నెలలో ఒకసారి అరసారి అంటే తప్పులేదు. అలా డైలీ తీసుకుంటున్నామంటే అదొక హ్యాబిట్ లాగా అయిపోతుంది, మీరు మెయింటైన్ అవుతారు. బరువు అంటే తగ్గరు పెరగరు, మెయింటైన్ అవుతారు. దాన్నే స్టక్ అయిపోవడం అంటారు. స్టక్ అయిన వీడియో నేను లాస్ట్ చేశాను, ఒకసారి అది కూడా చూడండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమైంది, నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, వాట్సాప్ ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. నేను మీకు నీట్గా మీ హైటు వెయిట్ తగ్గట్టు మీకు నేను ప్రోగ్రామ్ డిజైన్ చేసిస్తాను, డైట్ ప్లాన్ ఇస్తాను. దాన్ని మీరు ఫాలో అవుతూ మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియో అయితే మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు వాడటమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వాడమని చెప్పండి. ఇలాంటి ఒక మంచి కోచ్ ఉందని నన్ను సజెస్ట్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్ అండి అందరికీ. Bye bye.